ఎప్పుడూ చేసుకునే చికెన్ కర్రీ కన్నా తక్కువ మసాలాలతో చేసుకునే నేపాలీ చికెన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. గిన్నె తీసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న చికెన్ని వేసుకొని ముక్కలకి మసాలా పట్టేలా కలుపుకోవాలి. అప్పుడైతేనే రుచి బాగా ఉంటుంది. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని రెండున్నర గంట నూనె వేసుకొని వేడైనాక ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని రెండు ఎండుమిరపకాయలు వేసుకొని తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నానబెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు మగ్గనివ్వాలి. మాడకుండా గెంటుతో కలుపుకొని ఒక చిన్న సైజు టమోటాను వేసుకొని బాగా కలుపుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ముక్క మునిగే అంత నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. కూరలో నూనె పైకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన నేపాలీ చికెన్ రెడీ.